ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం విషయంలో రోజుకో సంచలనమైనటువంటి కోణం బయటకు వస్తూ ఉంది. ఒరిజినల్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇమిటేషన్ బ్రాండ్స్ని కూడా తీసుకొచ్చి దాని ద్వారా కూడా అక్రమంగా, అన్యాయంగా అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఈ మద్యం కుంభకోణంలో ఏం జరిగింది, ఈ ఇమిటేషన్ బ్రాండ్స్ ఏంటి, వీటి ద్వారా ఎంత దండుకున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ మద్యం కుంభకోణంలో తవ్వే కొద్దీ సంచలనమైనటువంటి కోణాలు బయటకు వస్తూ ఉన్నాయి సార్. అంటే అసలు ఒరిజినల్ బ్రాండ్స్తో కాకుండా ఇమిటేషన్ బ్రాండ్స్ని కూడా వీరు సృష్టించి దాన్ని కూడా సొమ్ము చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కొన్ని ఆరోపణలు, విమర్శలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది సార్ ఈ మద్యం కుంభకోణంలో?
అంటే నకిలీ అంటే డూప్లికేట్. అంటే వీళ్ళు ఇళ్ల పట్టాలకి డూప్లికేట్ పుట్టించారు, వీళ్ళు నీకు బోగస్ ఓటర్ కార్డుకి డూప్లికేట్ పుట్టించారు. అదే కదా తిరుపతిలో ముప్పై ఐదు వేల బోగస్ ఓట్ కార్డులు డూప్లికేట్ అనమాట.
అవును.
ఇళ్ల పట్టాలు వంశీ ఏది అక్కడ గన్నవరం కావచ్చు, గుడివాడ కావచ్చు, మచిలీపట్నంలో కావచ్చు, ఇళ్ల పట్టాలకు కూడా డూప్లికేట్ పుట్టించారు. అంటే వీళ్ళు ఇంకా డూప్లికేట్ పుట్టించంది ఏది? ఇప్పుడు ఇవాళ మీరు అన్నారు ఏది ఇమిటేషన్ బ్రాండ్స్, మద్యం డూప్లికేట్ మద్యం బ్రాండ్లు వీళ్ళు తయారు చేయటం. అదేవిధంగా అంటే ఎందుకు అసలు కరెన్సీ కూడా నీకు డూప్లికేట్ వదిలితే పోయేదిగా. మామూలుగానే ఫేక్ నోట్స్ నీకు తెలుసు, ఏది నకిలీ నోట్లు అక్కడక్కడ జరుపుతూ ఉంటాయి. అదేదో జగన్మోహన్ రెడ్డి గుత్తక తీసుకున్నప్పుడే జగన్ ఆర్బీఐ బదులు తనే ముద్రేస్తే పోయేది. ఇప్పుడు ఎటు ఆయన జగ్లక్కో తొగ్లక్కో అలా అనేవాళ్ళు. అప్పట్లో తొగ్లక్ కూడా అదే చేశాడు.
సార్.
ఏది తోలు నాణ్యాలు ఏవో నీకు కరెన్సీ అప్పుడు వెండి నాణ్యాల బదులు ఏంటంటే తోలుతో నాణ్యాలు చేసి తర్వాత మార్చుకున్నాడు. ఆ పని కూడా చేసేస్తే పోయేది. అంటే టూ పాయింట్ ఓలో చేసేవాడేమో వీళ్ళే ఓడిచ్చేసినట్టున్నారు.
సార్.
మళ్ళా వస్తాడంట ఈసారి అవే ఏది ఈసారి కరెన్సీకి నువ్వు ఇమిటేషన్ వస్తుంది.
తుగ్లక్ కరెన్సీ అనే
అవును జగ్లక్క. ఇప్పుడు ఈ మద్యంలో వీళ్ళు పెట్టినటువంటి పేర్లు ఎలా ఉన్నాయో చూసావా?
sir.
Bagpiper premium whisky, Bagpiper gold reserve whisky.
Okay okay
అంటే ఇక్కడ ప్రీమియర్ అనేది ఎత్తేసాడు, అక్కడేమో గోల్డ్ రిజర్వ్. అదే కనపడేది బ్యాగ్ పైపర్ ఫస్ట్ అదే కనపడుద్ది, చివరిలో విస్కీ అదే కనపడుద్ది అనమాట. అట్లాగే హనీబీ గోల్డ్ బ్రాందీ, ఆ గోల్డ్ ఎత్తేసాడు, హనీబీ బ్రాందీ అని పెట్టాడు.
ఓకే
అట్లాగే నీకు ఏంటది Officers Choice blue whisky, Officer's Choice blue finest grain whisky.
Okay, అంటే వాటన్నిటిలో ఆఫీసర్స్ చాయిస్ అనేది ఉంటుంది, ఒరిజినల్ బ్రాండ్ అలాగే ఉంటుంది, కాకపోతే ఇమిటేట్ చేసి దాని పేరు మార్చి మళ్ళీ మార్కెట్లోకి వదిలేరు సార్.
అంటే ఫైనెస్ట్ గ్రెయిన్ అనేది అంతే అంతే. ఇప్పుడు Mansion House French brandy, Mansion House Chambers superior brandy, అంటే చాంబర్స్ సుపీరియర్ అనేది మధ్యలో ఇరికిచ్చాడు అనమాట. అంటే కన్ను కప్పటం.
ఈ డిస్టిలరీ కంపెనీస్ అసలు ఎవరి పేరు మీద ఉన్నాయి?
అంటే డిస్టిలరీలనే కబ్జా చేశారు కదా. ఇప్పుడు ఇవాళ డిస్టిలరీల యజమానులతో మీటింగ్లు పెట్టి సజ్జల శ్రీధర్ రెడ్డి అతన్ని ముందు కూర్చోబెట్టి ఏంటి ట్వెల్వ్ పర్సెంట్ అడిగారని ఒక మీటింగ్లో, మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో దాన్ని పెంచేసి ట్వంటీ పర్సెంట్ చేశారని.
సార్
ఇప్పుడు అదే కిక్ బ్యాక్ పాలసీ రూపకర్తలంతా వీళ్ళు హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. తర్వాత ప్రతి నెల మీటింగ్ పెట్టేవాళ్ళని విజయసాయి రెడ్డి ఓపెన్ అయ్యాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటి, అసలు డిస్టిలరీలు చంద్రబాబు హయాంలో ఇచ్చినవి తప్ప తాను అసలు కొత్త ఇవ్వలేదంటాడు. అదే మరి కొల్లు రవీంద్ర ఒక ఆరు లిస్టు చదివాడు. ఈ ఆరు డిస్టిలరీలు ఎక్కడే అన్నాడు, నువ్వు ఇచ్చినవే కదా అని చెప్పాడు. అసలు అదాన్ డిస్టిలరీ చంద్రబాబు హయాంలో ఉందా, ఆ లీలా డిస్టిలరీ, ఇంకేదో నైన్ బి నైన్ అనేది, ఇట్లా రకరకాల డిస్టిలరీలు అతను పేపర్ మీద చూపించి ఉన్న డిస్టిలరీలనే అతను సబ్లీజ్కి తీసుకుని లేని డిస్టిలరీల్లో ఇది తయారు చేసినట్టుగా నమ్మించి పేర్లు మార్చేసి ఇమిటేషన్ బ్రాండ్లు తీసుకొచ్చి అసలు ఎలా ఎన్ని రకాల మోసాలు చేయాలో అన్ని రకాల మోసాలు ఈ లిక్కర్లో జరిగాయి. ఒకటి కమిషన్ల వసూలు, నిన్నటిదాకా మనం చెప్పుకున్నది ఏది, రోజుకు రెండు కోట్లు, అదే ఇందాక అన్నది ట్వెల్వ్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ వసూలు చేశారనేది. అదేంటి మూడు వేల ఐదు వందల కోట్లు అన్నారు. ఇప్పుడు ఇదేంటిది, ఇది ఇమిటేషన్ బ్రాండ్స్. ఇప్పుడు ఇమిటేషన్ బ్రాండ్స్ రూపంలో నీకు దాని ఖరీదు ఎంత ఉంటుంది, ఆరు వందల డెబ్భై. ఆరు వందల డెబ్భై ఉన్న కేసు ఎంత కొన్నారు, పద్దెనిమిది వందలకు కొన్నారు. అంటే దగ్గర దగ్గర మూడు రెట్లు అనమాట. అంటే థర్టీ పర్సెంట్ నుంచి నీకు వన్ ఫిఫ్టీ పర్సెంట్ నీకు మార్జిన్ వేసుకున్నారంటే, అది కూడా నకిలీ పోసారంటే, తాగబోసారంటే అసలు ఎంత పెద్ద ఎత్తున ఇందులో నీకు స్కామ్ జరిగిందనేది అక్కడ అర్థమవుతుంది. ఈ మొత్తం ఏంటి, బంగారం రూపంలోకి మార్చారు ఆ కమిషన్లని. ఒక్క తిలక్ నగర్ ఇండస్ట్రీస్ అదే నీకు రెండు వందల కోట్లు గోల్డ్ ఇచ్చింది.
అంటే తిలక్ నగర్ ఇండస్ట్రీస్ అంటే నీకు అదే మ్యాన్షన్ హౌసా, బాలకృష్ణ ఏదో దాన్ని మాట్లాడుతుంటాడు. ఆ మ్యాన్షన్ హౌస్ తయారు దాంట్లోనే ఇది కూడా ఇమిటేషన్ మార్చటం, ఆ మార్చేసి ఒక పదం అందులో యాడ్ చేయడం, ఏది ఎక్స్ట్రా రేర్ అనే పదం పెడతారు ఆ బ్రాందీకి ముందు.
ఓకే.
నీకు దగ్గర దగ్గర మళ్ళీ డూప్లికేట్ తయారు చేసి వదిలేసేసి,
అసలు ఏంటి సార్ మద్యం కుంభకోణంలో ఎంత పెద్ద మొత్తంలో గత ప్రభుత్వం దోచుకుంది? అసలు ఏంటి నిజంగా? రోజుకొక కోణం అయితే బయటకు వస్తూ ఉంది.
అంటే కంపెనీ నుంచి మాత్రం
నాలుగు వందల కోట్ల రూపాయలు కేవలం గోల్డ్ మీద వారు పెట్టుబడులు పెట్టారు, దాన్ని వైట్గా మార్చుకునేటువంటి ప్రయత్నం చేశారని, కేవలం ఖజురాహో అనేటువంటి కంపెనీలోనే రెండు వందల కోట్ల రూపాయలు గోల్డ్ కొనేందుకు పెట్టుబడులు పెట్టారని, ఇలా రోజుకు కోణం బయటకు వస్తూ ఉంది. అసలు ఏంటి అంటే ఈ మద్యం కుంభకోణం ద్వారా ఎనిమిది వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, లేదు నలభై వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని రోజుకు ఒక అంశం ఇట్లా వెలుగులోకి వస్తుంది. అసలు ఏంటి, ఎంత జరిగింది అవినీతి, ఏం జరుగుతుంది అసలు
అంటే నలభై వేల కోట్ల అవినీతి జరిగిందనేది మాత్రం నేను ఒక అవగాహన మేరకు చెప్పగలను.
సార్?
ఎందుకంటే ఏది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అమ్మకాల వ్యత్యాసం జగన్ సీఎం అయినప్పుడు ఎంత, జగన్ దిగిపోయినప్పుడు ఎంత. జగన్ సీఎం అయిన రోజున ఆ తేడా ఐదు వేల కోట్లు, జగన్ సీఎంగా దిగిపోయినప్పుడు ఆ తేడా నలభై రెండు వేల కోట్లు. అంటే ఆ ముప్పై ఏడు వేల కోట్లు నీకు గవర్నమెంట్ కోల్పోయింది. ఎక్కడ పోయిందా ముప్పై ఏడు వేల కోట్లు అంటే వీళ్ళ జేబుల్లోకి పోయింది అన్నాడు. అంటే ముప్పై ఏడు వేల కోట్లు మనం ఉజ్జాయింపుగా చెప్తున్నాం, దానికి ఆ మూడు కూడా కలుపుకో. అంటే నలభై వేల కోట్లు. ఏది ఆ మూడు వేల కోట్లు ఎందుకు కలపమన్నాను? కమిషన్లు అన్నారు కదా, మూడు వేల నూట పదమూడు కోట్లు ఏమో కమిషన్లు అన్న దీంట్లో నీకు నలభై వేల కోట్ల అవినీతి ఇది, ఈ స్కామ్ అనేది. ఇప్పుడు మీరు బంగారం ఒక ఖజురహోయే మరి నాలుగు వందల కోట్లు వసూలు చేశారండి. ఈ లెక్కన మరి మ్యాన్షన్ హౌస్ ఒక నాలుగు వందల కోట్లు, ఆఫీసర్స్ చాయిస్ ఒక నాలుగు వందల కోట్లు. అంటే ప్రతి కంపెనీకి బంగారం నుంచే నీకు నాలుగు వందల కోట్లు కనపడుతుంది,
అంటే ఈ మద్యం కుంభకోణంలో దో దోచుకున్న ధనం ఏదైతే ఉందో దాన్ని బంగారం కొనుగోలుకు వినియోగించారు. రెండు వేల ఇరవై ఒకటిలో బంగారం ధరతో పోల్చుకుంటే ఇప్పుడు బంగారం ధర రెట్టింపు అయింది.
మూడు రెట్లు.
అంటే ఎంత లాభం వాళ్ళకి వచ్చి ఉంటుంది సార్ అసలు?
అంటే ఇప్పుడు
ఎంత దీర్ఘాలోచనతో వారు ఈ పని చేసి ఉంటారంటారు?
ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకునే చిట్చాట్లో కూడా ఏమని మాట్లాడుకునే వాళ్ళు అంటే బంగారానికి కూడా కంపెనీ పేరు పెట్టారు.
ఏం సార్ అది?
బంగారానికి నువ్వు పేరు పెట్టవు జనరల్గా, కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన ఈ సిండికేట్, ఈ లిక్కర్ సిండికేట్ బ్యాగ్ పైపర్ బంగారం వచ్చిందా? వచ్చింది సార్. మరి ఈ మంత్ రావాల్సిన హ్యావార్డ్స్ బంగారం వచ్చిందా? అది రేపు పంపిస్తామన్నారు సార్. లేకపోతే ఓల్డ్ ట్రెవెన్ గోల్డ్ పరిస్థితి ఏంటి?
నువ్వు ఈ మద్యం అనుకుంటావు, మద్యం మద్యం కాదు, వాళ్ళ బంగారం పేరే అలా పెట్టేసుకున్నారనమాట. అంటే బంగారానికే కంపెనీల పేర్లు పెట్టి ఇలా పిలుచుకోవటం అనమాట. ఓల్డ్ మాంక్ గోల్డ్ వచ్చింది సార్ ఇవాళ, అది పంపించేసాం. లే లేకపోతే మరి ఆ లోడు ఒరిజినల్ చాయిస్ లోడ్ వచ్చిందా?
ఆ లోడ్ ఎక్కడికి పంపించాలి?
లోడ్ అంటే అది లిక్కర్ లోడ్ కాదు, బంగారం లోడ్ అనమాట.
బంగారం లోడ్.
లేకపోతే ఇంకేంటంటే ఇది మాంటీస్ గోల్డ్ వచ్చిందండి, లేకపోతే ఆఫీసర్స్ చాయిస్ గోల్డ్ ఎందుకని రాలేదు ఇంతవరకు? మనం ఏమనుకుంటాం, ఓ మద్యం గురించి అనుకుంటాం, కానీ అదేంటి గోల్డ్ అనమాట. ఏదో సినిమాలో చూసా, మహేష్ బాబు సినిమా, లోడ్ ఎత్తరా ఏంటది.
సరే. రమణ లోడ్ ఎత్తాలరా, చెక్ పోస్ట్ పడిపోద్ది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన ఈ లోడ్ ఎత్తడం చూసి ఆ డైలాగ్ నా సినిమాలో పెట్టుకున్నారా?
ఓకే.
ఏది లోడెత్తరా రమణ కాదు, లోడెత్తరా కసిరెడ్డి అంటాడా, లోడెత్తరా చాణక్య అంటాడా, లోడెత్తరా సాయిరెడ్డి అంటాడా? ఎన్ని లోడ్లు ఎత్తారు వీళ్ళు? ఆ లోడ్లు లోడ్లు బంగారం ఎక్కడికి వెళ్ళింది? అది ఇవాళ దృష్టి పెట్టాలి.
ఓకే.
అంటే ఒక్క బంగారంలోనే నీకు పదిహేను కంపెనీల నుంచి ఒక్కొక్క కంపెనీ నాలుగు వందల కోట్ల చొప్పున నువ్వు మరి బంగారం తీసుకున్నారంటే, అంటే ఈ లిక్కర్ మాఫియాలో ఇవాళ ఇదొక అధ్యాయం. ఏది
ఇంత బంగారాన్ని అసలు ఏ నేల మాలిగలో దాచిపెట్టుంటారు సార్ అసలు?
అది ఇవాళ కంటైనర్లు కంటైనర్లు మరి ఎటు పోయాయి, ఏమయ్యాయి, దీనిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఇంతవరకు చరిత్ర ఎరుగని అవినీతి భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎవ్వరూ కూడా కరప్షన్ని ఈ రకంగా గోల్డ్ రూపంలోకి మార్చిన దాఖలాలు లేవన్నమాట. అంటే నగదు రూపంలో, లేకపోతే రియల్ ఎస్టేట్లో, లేకపోతే నీకు హాస్పిటల్స్లో, వీటిల్లో పెట్టుబడులు పెట్టారనుకున్నాం. కానీ దానికి దీటుగా అంతకన్నా ఎక్కువగా గోల్డ్లో పెట్టారు వీళ్ళు. ఈ గోల్డ్ని వాళ్ళ పట్టుకోవాలి. మెకన్నాస్ గోల్డ్, జగన్నాస్ గోల్డ్, ఏంటి కొత్త సినిమా పేరు?
జగన్నాథ్ గోల్డ్ అంటారు. Okay okay sir, thank you so much.